ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా విజయోత్సవ సభల పట్ల మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రైతాంగాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ సంబరాలు నిర్వహించుకోవడానికి revanth reddy ప్రభుత్వానికి ఎలాంటి నైతిక అర్హత లేదని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుత ప్రభుత్వం రైతుల కోసం ఏం చేసిందని ఈ ఉత్సవాలు జరుపుకుంటుందో చెప్పాలని ప్రశ్నించారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తాము రైతులకు అందించిన తోడ్పాటును హరీష్ రావు గుర్తు చేశారు. మేము అధికారంలో ఉన్నప్పుడు 11 దఫాలుగా రైతు బంధు పథకం కింద రైతుల ఖాతాల్లోకి నేరుగా 80,000 కోట్లు జమ చేశాం. కానీ ఏనాడు ఇలాంటి ఉత్సవాలు సంబరాలు నిర్వహించుకోలేదు అని ఆయన తెలిపారు. రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని నిజాయితీగా అందించాలనే లక్ష్యంతోనే ఆ కార్యక్రమాన్ని అమలు చేశామని పేర్కొన్నారు. కరోనా మహమ్మారిని సృష్టించిన ఆర్థిక ఇబ్బందుల సమయంలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీల జీతాల్లో కోత విధించినప్పటికీ రైతులకు రైతు బంధు నిధులు జమ మాత్రం ఆపలేదని ఆయన నొక్కి చెప్పారు.
కూకట్పల్లిలోని హైదర్నగర్ డివిజన్ సమదానగర్లో ఎస్ఎల్వి బ్రో బ్యాడ్మింటన్ అకాడమీని ప్రారంభించారు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే గాంధీ. క్రీడారంగాన్ని ప్రోత్సహించేందుకు ఇటీవలే క్రీడా పాలసీని తెలంగాణలో ప్రవేశపెట్టామని తెలిపారు శ్రీధర్ బాబు.
ఒలింపిక్స్, ఏషియన్ గేమ్స్ దేశవ్యాప్తంగా జరిగే క్రీడా పోటీలకు తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులు క్రింది స్థాయి నుండి అందించే లక్ష్యాలతో ముందుకు సాగుతామన్నారు మంత్రి. ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒలింపిక్స్, ఏషియన్ గేమ్స్ వంటి జాతీయ, అంతర్జాతీయ పోటీలలో తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులను క్రింది స్థాయి నుండి అందించే లక్ష్యాలతో క్రీడలను ప్రోత్సహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా క్రీడా పాలసీని ప్రవేశపెట్టి క్రీడలను ప్రోత్సహిస్తుందన్నారు. రాబోయే రోజుల్లో జాతీయ, అంతర్జాతీయ క్రీడలకు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులు ఎక్కువ అవుతారన్నారు.
ప్రత్యేకంగా ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఒక మంచి బ్యాడ్మింటన్ క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభం చేసే కార్యక్రమ భాగంలో మరి దీన్ని మొదలు పెడతా ఉన్న జయంతి గారు వారి మిత్రులందరి పెద్ద ఎత్తున అన్ని అంగుళాలతో ఈ ఎస్ఎల్వి ప్రో బ్యాడ్మింటన్ అకాడమీ ప్రారంభోత్సవం చేయటం జరిగింది. ఈ సందర్భంలో ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఇక్కడ ఉన్న చిన్నారులకే కానీ బ్యాడ్మింటన్ నేర్చుకొని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని ఒక ఆలోచన చేస్తే బ్యాడ్మింటన్ ఆడాలి, సాయంకాలం పూటనో లేకుంటే పొద్దున్నో మరి ఒక హాబీ పరంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్న వారికి ఒక ఫెసిలిటీని క్రియేట్ చేయడం అనేది ఓ మంచి ఆలోచన. ఈ క్రమంలో మేము ఆశిస్తూ ఉన్నాం, మరి ఈ ఎస్ఎల్పి ప్రో బ్యాడ్మింటన్ అకాడమీకి సంబంధించి రేపు రాబోయే కాలంలో ఇక్కడి నుంచే దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచ స్థాయిలో ఎదిగే క్రీడాకారులను ఈ వీరి ట్రైనింగ్ ద్వారా మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని, వీరికి అన్ని విధాలా ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ, ఇక్కడున్న మా శాసనసభ్యులు గాంధీ గారే కానీ, ఇక్కడున్న మా మిత్రులందరి సహకారం తప్పకుండా పూర్తి స్థాయిలో ఉంటుందని తెలియజేస్తూ, నిన్ననే మేము మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా క్రీడా పాలసీని తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయానా ఒక క్రీడాకారుడిగా, మరి రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు క్రీడా పాలసీ లేదు. ఆ పాలసీని కూడా నిన్ననే కేబినెట్లో ఆమోదం పొందటం, దీని ముఖ్య ఉద్దేశం క్రీడలను ప్రోత్సాహం చేయాలి క్షేత్రస్థాయి నుంచి.
Is southern డివిజన్లో ఇంజనీరింగ్ అధికారుల అవినీతి మరోసారి వెలుగులోకి వచ్చింది. నెల రోజుల క్రితం డివిజన్ పరిధిలోని సింగరేణి వాంబే కాలనీలో వెయ్యని రోడ్డుకు 10 లక్షలు కాజేసిన వైనంను కార్పొరేటర్ జంగం శ్వేతారెడ్డి వెలుగులోకి తేవడంతో పాటు కౌన్సిల్లో ప్రస్తావించడంతో గ్రేటర్ కమిషనర్ విజిలెన్స్ విచారణకు ఆదేశించారు.
కానీ విచారణ సాగుతుండగా తాజాగా మరో అవినీతి గురించి కార్పొరేటర్ వెలుగులోకి తెచ్చారు. డిఎస్ నగర్లో వరద నీటి కాలువ పనులు నిర్మాణానికి 2021 జూన్లో 90 లక్షల నిధులు మంజూరై టెండర్ ప్రక్రియ పూర్తి చేశారు. కానీ జీహెచ్ఎంసీ అధికారుల అండతో పనులు ప్రారంభించకుండానే చేసినట్లు అధికారుల తప్పుడు రికార్డులు నమోదు చేశారు. దీంతో 53 లక్షలు కాజేసేందుకు పథకం యత్నించారు. అయితే కార్పొరేటర్ అధికారుల దృష్టికి తీసుకురావడంతో కాంట్రాక్టర్కు బిల్లుల చెల్లింపులను నిలిపివేశారు. ఈ విషయంపై గ్రేటర్ కమిషనర్కు విజిలెన్స్కు ఫిర్యాదు చేయనున్నట్లు కార్పొరేటర్ బీజేపీ నేతలు తెలిపారు.
ఏం జరుగుతున్నది జిహెచ్ఎంసీ అసెంబ్లీలో, జిహెచ్ఎంసీ మొత్తం కాంట్రాక్టర్లు అట్లాగే ఎంప్లాయీస్ ఏమి అవినీతి, ఎందుకు ప్రజల ట్యాక్స్ పైసలు ఈ విధంగా మీరు దోచుకుంటున్నారు? దోచుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? hyderabad పార్లమెంటు నాయకుడైతే నిద్రపోతున్నాడు, ఈ ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. మరి ఈ అవినీతి చేస్తుంది ఎవరు?
ఇటు జిహెచ్ఎంసీ ఎంప్లాయీసా, కాంట్రాక్టర్లా, మరి ఎంఐఎం పార్టీ? అంటే ఓల్డ్ సిటీకి ఈ శని ఎందుకు, ఈ దరిద్రం ఎందుకు పడుతుందంటే ఇక్కడున్న స్థానిక ఎంఐఎం పార్టీ, జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు, జిహెచ్ఎంసీ తెచ్చుకున్న అఫీషియల్లు, అంటే ఈ ఎంఐఎంకి తొత్తుగా పనిచేస్తున్న ఈ ఆఫీసర్లను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వీళ్ళు చేస్తున్న నాటకాలు, చేయని పనులు కూడా చేస్తున్నట్టుగా బిల్లులు ఎత్తుతూ, గతంలో మొన్న సింగరేణి కాలనీలో అక్కడ ఒక రోడ్డు వేయకుండానే రోడ్డు వేసినట్టుగా 10 లక్షల బిల్లు ఎత్తినారు. మరి నిన్న అది జరిగిన వెంటనే మరి మా కార్పొరేటర్ వారు శ్వేతా మధురెడ్డి గారు వారు దాని ఇది ఏం జరుగుతుందని అన్ని పనులు గతంలో జరిగిన పనులన్నీ ఒకసారి వివరించుకుంటూ మరి మధుకర్ రెడ్డి గారు కూడా దాన్ని మొత్తం చెక్ చేస్తే అనేక పనులు బయటపడ్డాయి. అందులో రీసెంట్ గా మన డిఎస్ నగర్ లో పోచమ్మ గుడి దగ్గర నుంచి ఈ ఎక్సైజ్ కాలనీలోకి ఒక నాలా అనేది తీసుకురావాల్సినది, దానికి 90 లక్షలు శాంక్షన్ చేస్తే ఆ 90 లక్షలు మరి దానికి వారికి భూమి పూజ కూడా చేశారు కార్పొరేటర్ గారు. చేసిన తర్వాత మెటీరియల్ తీసుకొచ్చారు, ఏదో కాస్తంత ఒక తొవి పని చేసినట్టుగా చూపించారు. మరి ఇంతలో మరి కాస్త మేము ఎలక్షన్స్ లో బిజీలో ఉన్నాము. తర్వాత మేము పోయి చెక్ చేస్తే అక్కడ మెటీరియల్ లేదు, ఏం లేదు, పని అయిపోయినట్టు చూపించారు. మరి తీరా సెక్షన్ లో చెక్ చేస్తే 55 లక్షల బిల్లు వేసినట్టు ఉంది.
అహ్మదాబాద్లో ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ విశ్లేషణ కోసం విదేశాలకు పంపారంటూ వస్తున్న వార్తలను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఖండించారు. బ్లాక్ బాక్స్ భారత్లోనే ఉందని, ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ bureau దానిని పరిశీలిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
ఫిక్కీ, పౌర విమానయాన మంత్రిత్వ శాఖ సంయుక్తంగా నిర్వహించిన helicopter and small aircraft summit 2025 సందర్భంగా మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్లాక్ బాక్సును విదేశాలకు పంపారనేవన్నీ కేవలం ఊహాగానాలే. బ్లాక్ బాక్స్ భారత్లోనే ఉంది. ప్రస్తుతం దీనిని ఏఏఐబి విచారిస్తుంది అని ఆయన స్పష్టం చేశారు.
Super 6 super flop, double engine కాదు ట్రబుల్ ఇంజన్ అన్నారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. గుండె మీద చెయ్యి వేసుకుని చంద్రబాబు సమాధానం చెప్పాలి అని, ఎన్నికల ముందు మహిళా శక్తి పథకాన్ని P4లో కలుపుతామని ఎందుకు చెప్పలేదు? మానవత్వం గురించి జగన్కి మాట్లాడే అర్హత లేదు, హక్కు లేదన్నారు.
జగన్ గురించి మాట్లాడడం నా ఎజెండా కాదు అని షర్మిల తెలిపారు.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే బీజేపీతో కూటమి కట్టారు. నిన్న సభలో చూస్తే కూడా వాళ్ళకు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే. సంవత్సరం రోజులైంది అధికారంలోకి వచ్చి డబుల్ ఇంజన్ అంటున్నారు. నిజంగానే డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజనో వాళ్ళకు అర్థం కావటం లేదేమో, కానీ జనాలకైతే అర్థమవుతుంది. సూపర్ 6 అన్నారు, సూపర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇదే రీతిలో పోతే మాత్రం సూపర్ 6 ఎలా అమలు అవుతుందో చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అన్నదాత సుఖీభవ అని పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం గడిచిపోయింది, ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదు. ఇయ్యాల్సిన రైతులు దాదాపు 80 లక్షల మంది అయితే ఇస్తున్నది మాత్రం 45 లక్షల మందికి. ఇలా ప్రతి పథకంలోనూ, లేకపోతే అమ్మఒడి అనే కార్యక్రమం అయితే ప్రతి పిల్లాడికి ఆర్ ప్రతి చైల్డ్కి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇక మీదట ఇస్తామంటున్నారు. అది కూడా 20 లక్షల మందికి, 87 లక్షల మంది ఉంటే 67 లక్షల మందికి మాత్రమే ఇస్తామంటున్నారు. ఇలా ప్రతి సూపర్ 6కు చెందిన హామీలో మీరు కోతలు పెట్టుకుంటూ పోతే మరి ఇది అమలు చేసినట్టు ఎలా అవుతుంది అని అడుగుతున్నాం చంద్రబాబు గారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ హామీ చంద్రబాబు గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చారు. అప్పుడు ఎగ్గొట్టారు, ఇప్పుడు కూడా ఎగ్గొడతారు అనే అనిపిస్తుంది. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకైతే అసలు దాని గురించి ఊసే లేదు, అసలు మాట్లాడమే లేదు చంద్రబాబు గారు. మహిళల మహాశక్తి పథకం అన్నారు. ప్రతి మహిళకు, పేదవాళ్లకు దాదాపు 2 కోట్ల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా నెలకు 1,500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు చంద్రబాబు గారు ఇస్తామన్నారు. చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కానీ ఇప్పుడేమో P4కు లింకు పెడుతున్నారు. ఎలక్షన్లప్పుడు మీరు చెప్పలేదు కదా P4కు లింకు పెడతాము అని, మరి ఇప్పుడు ఎందుకు లింకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మొత్తం అంతమంది మహిళలకు మోసం చేయడానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు అంటే మరి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక ఏమనాలి? చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి, కూటమి సర్కారే సమాధానం చెప్పాలి. గ్యాస్ సిలిండర్కు సంబంధించి కూడా అరాకొరా ఇస్తున్నారు. ఇక మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్ అయితే చాలా చిన్న పథకం. పక్కన కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి ఈ పథకాన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నా కూడా చంద్రబాబు గారికి మహిళలకు భద్రత కల్పించే పథకం అయినప్పటికీ కూడా దీన్ని అమలు చేయాలనిపించడం లేదు చంద్రబాబు గారికి.
కొనుగోలు చేసిన పాలు వేడి చేయగా విరిగిపోవడంతో బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మెరీనా స్కైస్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న రాములు అనే వ్యక్తి 22వ తేదీన రత్నదీప్ సూపర్ మార్కెట్లో 2 హెరిటేజ్ టోన్ మిల్క్ కొనుగోలు చేశారు.
దీనిలో ఒకటి వేడి చేయగా పాలు బానే ఉన్నాయి. అదేవిధంగా మరొకటి పగిలిపోవడంతో సూపర్ మార్కెట్ నిర్వాహకులను అడగ్గా దీనికి మేమేం చేస్తామని సమాధానం ఇవ్వడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకున్న కూకట్పల్లి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పాస్టర్ సాలం రాజు తండ్రి సన్నిధి మినిస్ట్రీ, చిలకలూరుపేట, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో సాలం రాజు మహిళలపై చేసిన అవమానకరమైన, స్త్రీలను కించపరిచే సాంస్కృతికంగా దూషణాత్మక వ్యాఖ్యలపై సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వ్యాప్తిస్తున్న నేపథ్యంలో ప్రముఖ సామాజిక ఉద్యమకారిణి, విశ్వ హిందూ రక్ష పరిషత్ జాతీయ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి యమునా పాఠక్ను అనేక ఎలక్ట్రానిక్ మరియు డిజిటల్ మీడియాతో ఆమె మాట్లాడారు.
ఆమెను కూడా పాస్టర్ శాలం రాజు అనుచరులు అత్యంత ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమాల ద్వారా కూడా తీవ్ర ఇబ్బందులు పెట్టారు. వ్యక్తిగతంగా తన పరువుకు తీవ్రమైన భంగం కలిగించడంతో పాటు అలాగే శాలం రాజు మహిళల పట్ల అత్యంత తీవ్రమైన అభ్యంతరకరమైన అసభ్యకరమైన మాటలకు గాను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది శ్రీ కావేటి శ్రీనివాస్ లా ఫార్మ్ నుండి అడ్వకేట్ శ్రీ రవీందర్ మరియు అడ్వకేట్ రాధిక తరపు నుండి తన క్లయింట్ అయిన శ్రీమతి యమునా పాఠక్ తరపున సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సైబర్ క్రైమ్ బషీర్బాగ్ లో మనకి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంది. మరి దీంట్లో మనం కంప్లైంట్ ఇవ్వడం జరుగుతోంది. మరి వీళ్ళ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవుతోంది. ఈ రోజు మనకి అష్యూరెన్స్ ఉంది. మరి ఆడవాళ్ళ పట్ల ఇలాంటి వ్యక్తులు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళకి తప్పకుండా ఉక్కు పాదం ప్రభుత్వం తప్పకుండా చూస్తుంది. మీరు చూస్తే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుంటే కూడా మరి అక్కడ ముఖ్యమంత్రి గారు స్పందించినట్టు మనకి వార్తలు వచ్చాయి. అలాగే నిన్న మనం చూస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వర్యులు కూడా అనిత గారు కూడా స్పందించారు. ఇలాంటి వాటి మీద మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామని అష్యూరెన్స్ ఇచ్చారు. అలాగే మనం తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు మనము క్రైమ్ బ్రాంచ్ కి వచ్చాము. క్రైమ్ బ్రాంచ్ లో కూడా మరి వీళ్ళ మీద ఎవరైతే పాస్టర్ శాలం రాజు అనే వ్యక్తి మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే వ్యక్తుల మహిళల మనోభావాలు ఈ రోజు దెబ్బతీశాడు. మామూలుగా కాదు, విపరీతంగా దెబ్బతీశాడు. మరి ఇట్లాంటి వ్యక్తులకు తప్పకుండా కూడా మరి వీళ్ళంతా కూడా ఒక రిలీజియస్ ప్రీచర్ గా రిలీజియన్ ముసుగులో ఈ రోజు ఆడవాళ్ళని ఎలా కించపరుస్తున్నారు, ఆడవాళ్ళని ఎలా అరగదొక్కుతున్నారు, ఆడవాళ్ళ మీద ఎలా దుష్ప్రచారం చేస్తున్నారు, మల్లె పూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ బజారు సంబంధికులని మాట్లాడి మరి అతనికి వక్కాసు పలుకుతూ అనేక అనేక మంది వాళ్ళ ఫాలోవర్స్ అంటారా, లేకపోతే వాళ్ళ మనుషులు అంటారా, లేకపోతే ఆడవాళ్ళు అంటారా, వాళ్ళ వాళ్ళ చేత వాళ్ళ వాళ్ళ ఫాలోవర్స్ చేత కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తున్నారు. ఇది తప్పకుండా కూడా అన్డెమోక్రటిక్, అన్కాన్స్టిట్యూషనల్. ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా ఊరుకోము. ఇక్కడ కనుక ఈ రోజు ప్రభుత్వాలు, యంత్రాంగం, పోలీస్ శాఖకు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమమే తీస్తాము. ఈరోజు.
ఇది అగనెస్ట్ ఆర్టికల్ 14కి వ్యతిరేకం, 15కి కూడా వ్యతిరేకం. అలా సమాజంలో స్త్రీలు ఎంతో అణగదొక్కబడి ఉన్నారు. అలా పూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఒక బజారు సంబంధికులు అంటే ఇప్పుడు దారిన పోయే వాళ్ళు ఎవరైనా గుడి దగ్గర పూలు పెట్టుకుంటే అప్పుడు వాళ్ళని ఒక రకంతో ఉద్దేశం చూసి సమాజంలో క్రైమ్ని కూడా ప్రేరేపించే రకంగా కూడా వీళ్ళు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇది మతాల మధ్య చిచ్చు పెట్టేలాగా కూడా ఉంది. జనాల మధ్య కొట్లాటలు పెట్టేలాగా ఒక మతాన్ని తక్కువ చేసి ఇంకొక మతాన్ని గొప్పగా చేసి చూపించి ఆ రకంగా వాళ్ళు తమ తమ మతాల్లో ఈ కలెక్షన్లు, డొనేషన్లు, వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవడం కోసంగా కూడా వాళ్ళు చేసినట్లుంది. కానీ ఒక మత సామరస్యంగా అందరూ అన్ని మతాల వాళ్ళు కలిసి జీవించాలన్నట్టు ఇది లేదు. ఇటువంటి వాళ్ళని ఆదిలోనే అణచివేయాలి, మొగ్గలోనే తుంచేయాలి. లేకుంటే ఇంకా ఎక్కువ మంది అన్ని మతాల వాళ్ళు రకరకాలుగా ఇంకో మతాన్ని కించపరుస్తూ ఒక యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తారు. రాజ్యాంగబద్ధంగా అందరూ బతకాలి, కలిసి జీవించాలి. ఈ ఉద్దేశంతో కావేటీల తరపున మేడంకి మేము సపోర్ట్ ఇస్తున్నాము. ఈమె ఎంతో స్వచ్ఛంద సేవ చేస్తున్నారు. స్త్రీల సమస్యల మీద, ఇతర సమస్యలన్నిటి మీద స్పందిస్తూ ఉన్నారు.
కొప్పులో పువ్వులు ఇలా పెట్టుకుంది అని చెప్పేసి అమ్మవారిని వర్ణిస్తారు. ఒక ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల పుట్టింది అని అంటే సాక్షాత్తు అమ్మవారే పుట్టినట్టుగా భావిస్తాం మనం అందరం కూడాను. అలాంటి తల్లిని అవమానించినప్పుడు ప్రపంచం అంతా కూడా ఏకమై ముందరకు రావాల్సిన విషయం ఇది. ఒక శాలం రాజు గారు మాట్లాడితే కిందన ఆయన అనుచరులందరూ కూడాను చాలా అసభ్యకరమైన పదజాలను ఉపయోగిస్తూ చాలా కామెంట్స్ చేస్తున్నారు. మన వాళ్ళు ఎందుకు మేలుకోవడం లేదో నాకైతే అర్థం కావడం లేదు. 50 లక్షల మంది ఉన్న వాళ్ళు వాళ్ళన్ని కామెంట్స్ పెడుతుంటే మన వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఎప్పుడు మేలుకో వస్తుంది వీళ్ళకి? ఇప్పుడు కూడా వీళ్ళు మేలుకోలేకపోతే ప్రతి ఒక్కరూ హిందూ స్త్రీల మీద, హిందూ స్త్రీ అని కాదు, ఒక స్త్రీ మీద ఇలాగ కామెంట్స్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు కనుక ఆదిలో కనుక మనం దీన్ని ఖండించకపోతే తర్వాత తర్వాత ఇంకా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది.
గుడ్ ఎట్ ఆల్ అండి. ఏం జరుగుతుంది అసలు ఈ సమాజానికి అనే ప్రశ్నార్థకం లాగా మిగిలిపోతుంది. స్త్రీల పట్ల ఇంత అగౌరవంగా మాట్లాడుతూ ఉన్నారు. We are totally totally with madam and madam కి మేము పూర్తిగా సహకరిస్తాము. It is not about one women's fight. Madam ఒక్కరి ఫైట్ కాదు ఇది. సమాజం అంటే స్త్రీ సమాజం మొత్తం మీద వాళ్ళు ఇస్తున్న ఈ డిఫమేటరీ స్టేట్మెంట్స్ గురించి మేము ఫైట్ చేస్తున్నాము. మేడంకి మా సహకారం పూర్తిగా ఉంటుంది. Madam is just not like ఆంధ్రాలో అనో లేకపోతే తెలంగాణ అని కాదు, తను ఇండియా వైడ్ గా ఈ ఫైట్ ని తీసుకెళ్లాలనుకుంటున్నారు. We are always there with madam. Thank you.
బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, తమ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సిపిఎంను కోరారు. hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఎంబీ భవన్లో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీని కలిశారు. ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత జూలై 17న నిర్వహించే రైల్ రోకో కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని జాన్ వెస్లీకి విన్నవించారు కవిత. రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసే తెలంగాణ తల్లి విగ్రహాలను తమ పార్టీ అధికారంలోకి రాగానే గాంధీ భవన్కు తరలిస్తామన్నారు. ఆ విగ్రహం congress party విగ్రహం అన్నారు.
బీసీ రిజర్వేషన్లపై పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని, బీసీల రిజర్వేషన్లపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయని అన్నారు.
ఉద్యమాలతోని బీసీ బిల్లును అసెంబ్లీలో కౌన్సిల్లో పెట్టి పాస్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నది. మరి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి బిల్లు వెనక్కి రావాలంటే ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్షం తీసుకొని వెళ్తామని చెప్పి, ఢిల్లీ పైన ఒత్తిడి తీసుకొని వస్తామని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. కానీ బిల్లు అక్కడికి పోయి 3 నెలలు దాటిపోతున్నా కూడా ఇంతవరకు చడీ చప్పుడు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉండడం బీసీలకు అన్యాయం చేయడంగానే మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ మధ్యలోనే ముఖ్యమంత్రి గారు దాదాపు హాఫ్ సెంచరీ టైమ్స్ అంటే 50 సార్ల పైచిలకు ఢిల్లీకి పోయొచ్చినా కూడా ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారితోని బీసీ బిల్లు పైన మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. అందుకే మరి కేంద్రం పైన ఒత్తిడి పెంచాలి, రాష్ట్రం పైన ఒత్తిడి పెంచాలి అంటే మార్గం ప్రజా ఆందోళననే, ఉద్యమ బాటనే అని నమ్మి తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ రెండు కూడా మరి జూలై 17వ తారీఖు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రైల్వే నెట్వర్క్ అంతా స్తంభించే విధంగా రైలు రోకో చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా మరి కలిసి వచ్చేటటువంటి లైక్ మైండెడ్ వ్యవస్థలను, వ్యక్తులను అందరినీ కూడా కలుస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజా ఉద్యమాలకు పేరెన్నిక కలిగినటువంటి మరి సిపిఎం పార్టీ అన్న వెస్లీ అన్న గారిని ఇవాళ కలవడానికి, వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి వారిని ఇవాళ తెలంగాణ జాగృతి పక్షాన, యునైటెడ్ పూలే ఫ్రంట్ పక్షాన, యావన్ మంది తెలంగాణ బీసీల పక్షాన కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేస్తా ఉన్నాయి. బిల్లు లేట్ అయిన కొద్దీ ఉద్యోగాలలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో 42% యువకులు మిస్ అవుతారు. ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది, 42% విద్యార్థులు మిస్ అవుతారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఓవరాల్గా 42% బీసీలు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ బిల్లు పాస్ చేయించి వెనక్కి తీసుకొచ్చేటటువంటి ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలి, మద్దతుగా నిలబడాలని అన్న వెస్లీ గారిని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
కుత్బుల్లాపూర్లో ఈ నెల 19న నిందితురాలు తేజశ్రీపై జీడిమెట్ల పిఎస్లో మిస్సింగ్ కేసు నమోదైంది. 5 రోజులు శివతో కలిసి సహజీవనం చేస్తున్నట్లు తెలుస్తుంది. 21వ తేదీన పోలీసుల సమక్షంలో మైనర్ బాలికను తీసుకువచ్చి రెండు కుటుంబాల సమక్షంలో అమ్మాయిని ఇంటికి పంపించారు పోలీసులు.
నిన్న రాత్రి తల్లి ఇంట్లో ఒంటరిగా ఉందని గమనించి ప్రియుడు శివతో పాటు తన తమ్ముణ్ణి పిలిచి శ్రీజశ్రీ తన చున్నీతో తల్లి మెడకు వెనుక నుండి వేసి బిగించడంతో పడిపోయిన తల్లిపై ప్రేమికుడు సుత్తితో మొహం, ముక్కు, చెవులపై పలుమార్లు దాడి చేసి మృతి చెందిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుండి ప్రియుడు పరారయ్యాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుందని గమనించి కూతురు మళ్లీ ప్రియుణ్ణి పిలిచి మర్డర్ చేసినట్లు పోలీసులు నిర్ధారించారు.
మల్కాజ్గిరి రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వివిధ ప్రాంతాల్లో ప్రజలు పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ ఫోన్లను పోలీసులు గుర్తించి వాటిని తిరిగి బాధితులకు అందజేశారు. మొత్తం 1130 మొబైల్ ఫోన్లను రికవరీ చేయడంలో రాచకొండ పోలీసులు విజయవంతమయ్యారు.
ఈ ఫోన్ల విలువ సుమారుగా 3.5 కోట్లు ఉంటుందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలిపారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, భువనగిరి పోలీస్ స్టేషన్ల పరిధిలో బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా CEIR అనే కేంద్ర ప్రభుత్వ పోర్టల్ సహకారంతో పోలీసులు ఫోన్లను గుర్తించారు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను పోలీసులు బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ ప్రజలకు మంచి చేయడమే తమ లక్ష్యమని, మొబైల్ పోగొట్టుకున్న వారు CEIR పోర్టల్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మనం రికవర్ చేయగలిగాం. మా crime officials, police station officials బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసినందుకు ఇది రికవరీ జరిగింది. ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్లో ఎంట్రీ పెట్టినప్పుడు ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మేము వాళ్ళు ఫాలో అప్ చేసినప్పుడు, వాళ్ళు ఇప్పుడు ఫోన్ ఆన్ చేసినప్పుడు వాళ్ళ లొకేషన్ తెలవడం, వాళ్ళు వేరే సిమ్ కార్డ్ వేసి మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మాట్లాడి ఈ ఫోన్ దొంగతనం జరిగిన ఫోన్ మీరు ఇవ్వాలంటే చాలా మంది వాలంటీర్ గా వాళ్ళు మనకు పంపించారు, కొందరు ఇవ్వలేదు. కానీ మేము ఇందాక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ then they got the phones back. They are not victims, not they are not victims now, they getting the phones back కాబట్టి they are very happy people now. So వాళ్ళ ఇంటరాక్షన్ లో చూస్తే ఒకరి ఫోన్ 1 ఇయర్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఒక 6 మంత్స్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఫ్యూ మంత్స్ 2-3 మంత్స్ కింద పోయినాయి ఉన్నాయి. ఈ ఫోన్స్ లో ముఖ్యంగా ఎల్బీ నగర్ జోన్ నుంచి 706 ఫోన్స్, మల్కాజ్గిరి నుంచి 312 ఫోన్స్ అండ్ భువనగిరి నుంచి 112 ఫోన్స్, 1130 ఫోన్స్ పోయినాయి. ఈ విధంగా ఉన్నాయి. అయితే పోలీస్ స్టేషన్ లో మీరు ఫోన్ పోయిన తర్వాత కంప్లైంట్ చేసినప్పుడు CEIR లో ఎంట్రీ పెట్టినప్పుడు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు మీరు సర్టెన్ ఇన్ఫర్మేషన్ మీ ఆధార్తో పాటు EMI number, IMI numbers అన్ని మీరు ఉండాలి. అది ఉండడం మూలంగానే then you can enter properly. ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్ లో IMI numbers ని ఫోన్లు దొంగతనం చేసినప్పుడు కాకుండా టెర్రరిస్టులు కానీ ఎక్స్ట్రీమిస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ లో మేము పర్సూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఆర్డినరీ వ్యక్తులు కూడా దొంగతనం చేయడం మూలంగా ఇవి అల్టిమేట్ గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతికి వెళ్తున్నాయి. సైబర్ క్రైమ్ చేసే క్రిమినల్స్ చేతిలో కానీ.